అందరికీ నమస్కారం. పుంగనూరులో మనం స్థాపించిన NVR ట్రస్ట్ సేవా కార్యక్రమాల్లో భాగంగా ఈరోజు ఆరోగ్య సమస్యలకి మనల్ని సంప్రదించిన వారికి మెడిసిన్స్ ఇవ్వడం జరిగింది. మరియు కొంతమంది మ్యారేజెస్ కోసం మనం విరాళాలు అడిగారు, వారికి ఈరోజు విరాళం ఇవ్వడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. మునుపు చెప్పిన విధంగానే ఎటువంటి లాభాపేక్ష కానీ స్వార్థం కానీ లేకుండా నిస్వార్థంగా మన NVR ట్రస్ట్ చేస్తున్న సేవా కార్యక్రమాలని ప్రజలందరూ గమనించి ఎంతో గొప్పగా మనల్ని ఆదరిస్తున్నారు. ఇదే విధంగా మీ ఆశీర్వచనాలతో ఖచ్చితంగా సమాజానికి ఎల్లవేళలా సేవ చేస్తూ మేము ప్రజల ఆదరణ చూరగొంటామని మనస్ఫూర్తిగా అందరికీ తెలియజేస్తూ, ఖచ్చితంగా ఇక్కడున్న భౌగోళిక పరిస్థితులకు అనుగుణంగా ప్రతి ఒక్క వ్యక్తికి పూర్తిగా సమస్యలు తీర్చలేకపోయినా కూడా కొద్ది కొద్దిగా మా వల్ల చేతనైనంత సహాయం ఖచ్చితంగా చేస్తామని, మా NVR ట్రస్ట్ ఖచ్చితంగా ఇంకా ముందు ముందు గొప్ప గొప్ప సహాయాలు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఖచ్చితంగా మనకి ప్రజల నుంచి అటువంటి సహకారం దొరకాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అంతేకాకుండా ముఖ్యంగా ముందు ప్రతి ఒక్కరూ వచ్చి అడిగిన డబ్బులు ఇవ్వడం జరిగింది. కొద్ది కొద్దిగా మన వల్ల అయినంత డబ్బులు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మనము డబ్బు రూపంగా కాకుండా వారి యొక్క సమస్యలు తెలుసుకొని వారికి వస్తు రూపంలో, అనగా ఇప్పుడు వైద్యానికి కావాల్సిన మెడిసిన్స్ సమకూరుస్తున్నాము. గుళ్ళకి గోపురాలకి ఏవైనా సామాగ్రి అనగా సిమెంటు, కమ్మి ఇలాంటివి ఇస్తున్నాము. డబ్బులు ఇవ్వడం కరెక్ట్ కాదని మా కమిటీ అందరూ చెప్తున్నారు. కాబట్టి ధన రూపంలో కాకుండా వస్తు రూపంలో ఇక మున్ముందు మేము ఇవ్వడం జరుగుతుంది. దీన్ని అందరూ ప్రజలు గమనించి మాకు సహకరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఇట్లు మీ Venugopal Reddy, N V R trust chairman. నమస్తే.